ఇప్పుడు అత్త కోడలు గొడవైంది. వీరిద్దరూ అనుకోండి, వీళ్ళిద్దరూ అత్త కోడలు. ఈ అత్త కోడళ్ళు జుట్టు పట్టుకునే దాకా వెళ్ళింది. సరిగ్గా అప్పుడు భర్త వచ్చాడు. నేను భర్తను అనుకోండి ఒక మాట, జుట్లు జుట్లు పట్టుకున్నారు. వెంటనే భర్త వచ్చి భార్య దగ్గరికి వెళ్ళి, బుద్ధి లేందానా, తల్లి మీద చెయ్యేస్తా బుద్ధి లేందానా అని దెబ్బ కొట్టాడు అనుకోండి. సహజంగా ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఈయన ఎప్పుడు వాళ్ళ అమ్మ పాటే పాడతాడు, కొట్టేదేదో సాటును కొట్టొచ్చుగా, వాళ్ళ అమ్మ ముందు కొట్టాడు, ఈ ఇంట్లో నాకు విలువే లేదు, నన్ను పట్టించుకొనే పట్టించుకోవట్లే, ఇట్లాంటి దరిద్రపు సంతతిలో మా అమ్మోళ్ళు నన్ను పడేశారు, పో నీకు విడాకులు ఇస్తాను అని కొంతమంది అంటారు. అదే అర్థం చేసుకునే భార్య, అండర్స్టాండింగ్ మైండ్ ఉన్న భార్య ఏం చేస్తుందో తెలుసా? నిజమే, మేమిద్దరం చేసింది తప్పే. అలాగని తల్లిని కొట్టాడు అనుకో, తల్లిని కొట్టాడు అనుకో, తల్లి ఏమంటది? రేయ్ కన్న తల్లి మీదే చెయ్యెత్తేవురా, ఏమిరా నువ్వేం కొడుకురా, ఇక భార్య కొంగు పట్టుకొని తిరుగుతున్నావు కదరా అని తల్లి ఎక్కడంటదోనని. రైట్, వాళ్ళ అమ్మ మీద చేయటం సబబు కాదు. అర్థం చేసుకునే భార్య ఏమంటుందో తెలుసా? ఎస్, నా మీద చేయటం సబబు అని అంటది. అండర్స్టాండింగ్ మైండ్ కలిగింది. ఒకవేళ అమ్మో భార్య ఒంటి మీద చేయేస్తే ఏమన్నా అంటదేమో, ఏమన్నా అనుకుంటుందేమోనని భార్య దగ్గరికి వచ్చామా, నీకు బుద్ధి లేదా, ఏంటమ్మా మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఎట్లా చూసుకోవాలి, ఎట్లా చూడాలి చెప్పు, ఇటు చూడు, కూతురులాగా చూడాలి కదా. మన ఇంటికి వచ్చిన ఆడబిడ్డని కూతురులాగా చూడాల్సింది పోయి కోడలను చుట్టూ ఏ ఏంటి మమ్మీ, ఏంటి మమ్మీ, మన అక్కనైతే అట్టాగే చేస్తావా అని కొడుకు బడబడ ఒక మాట అన్నాడు అనుకోండి, తల్లి ఎట్లా అర్థం చేసుకోవాలి? నిజమే, ఈ అమ్మాయి బయట నుంచి వచ్చింది, ఈ అమ్మాయిని ఒక మాట అంటే తొందరపడి తప్పుగా అర్థం చేసుకుంటుంది కదా. నేను తల్లిని, భరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఈయన ఇరవై ఐదు సంవత్సరాలు మోసా, ఈ చిన్న మాట జ్ఞానంతో నేను భరించకపోతే ఎట్లా? నాన్న నువ్వు అన్నదే కరెక్ట్రా, నువ్వు నన్ను అంటమే రైట్రా. ఇప్పుడు భార్యనంటే ఆ అమ్మాయి బయట నుంచి వచ్చింది కదా, అలిగి బాధపడిద్దిరా, నువ్వు భలే జ్ఞానంగా చెప్పేవురా అని సహవాస్ నాయన నా కొడుకు అనిపించావు. ఆ అండర్స్టాండింగ్ మైండ్ ఉందనుకోండి, ఆ కుటుంబం ఎంత ఐక్యంగా ఉంటుందంటే అంత ఐక్యంగా ఉంటుంది. అట్లా కాకుండా చూడు చూడు, అదే పెద్దలు ఓర కళ్ళ అడ్డం వేసుకున్నప్పుడే బిడ్డంట, గడ్డం వచ్చినప్పుడు బిడ్డ కాదంట, ఆడికి భార్య వచ్చింది పెళ్ళం వచ్చింది మారిపోయాడు, భార్య కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు అని కొంతమంది జ్ఞానం లేని తల్లులు కాపురంలో చిచ్చు పెడతారు.